ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ మొత్తం మూడు ఎకరాలండి. తార్ రోడ్ ఫేస్, గుంటూరు జిల్లా పొన్నూరు మండలం అండి. పచ్చల తాడిపర్రు గ్రామంలో అయితే వస్తుంది. స్టేట్ హైవే నలభై అండి. గుంటూరు నుండి పొన్నూరు వెళ్ళే స్టేట్ హైవే నలభై నుండి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, డబుల్ రోడ్ అండి. తార్ రోడ్డు పక్కనే ఉంది. ఈ సైట్ మొత్తం మూడు ఎకరాలండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో ఉంది. తార్ రోడ్డుకు ఆనుకొని ఉంటుందండి. ప్రస్తుతం పొలంలో పుష్కలంగా నీరు వచ్చే ఒక బోర్ అయితే ఉందండి. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం కూడా ఉంది. చూస్తున్నారు కదండి, బోరు ఫుల్ గ్రౌండ్ వాటర్ కలిగిన ఏరియా అండి. కరెంటు సదుపాయం ఉంది. కౌలు పరంగా చూసుకున్న నలభై వేలు కౌలు ఇవ్వడం జరుగుతుందండి. సంవత్సరానికి నలభై నుంచి నలభై ఐదు వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ల్యాండ్ మొత్తం తార్ రోడ్ ఫేస్ బాగుంటుందండి. మంచి స్క్వేర్ బిట్ చూస్తున్నారు కదండి, మంచి కల్టివేషన్లో ఉంది. డబుల్ రోడ్ పక్కనే అయితే ఉందండి. ఒక ఎకరం కాస్ట్ అయితే తొంభై ఐదు లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, బోర్ షెడ్ కూడా ఉందండి ప్రజెంట్ పొలంలో. ఒక ఎకరం కాస్ట్ తొంభై ఐదు లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. మంచి స్క్వేర్ బిట్ చూస్తున్నారు కదండి. పొన్నూరు టౌన్ నుండి నాలుగున్నర కిలోమీటర్లు అయితే వస్తుందండి సైట్ దగ్గర నుండి. తెనాలి నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, నారాకోడూరు నుండి పదమూడు కిలోమీటర్లు మరియు గుంటూరు నుండి ఇరవై మూడు కిలోమీటర్లు అయితే వస్తుందండి ఈ సైట్ దగ్గరికి. చూస్తున్నారు కదా, పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. మీ పని బాగా ఈజీగా అవుతుంది. మీరు చెప్పిన కాన్సెప్ట్లో అయితే చూపించడం జరుగుతుందండి. టైం వేస్ట్ అయితే ఎవరికీ ఉండదు. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.